హలో ఫ్రెండ్స్, సిక్స్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శౌర్య గదిలో ఉండి ఇలా చీర తీసుకొస్తాడు కదా, ఆ బాక్స్ ఓపెన్ చేస్తూ ఉండగానే అస్మిత అక్కడికి వస్తుంది. సార్ అని అంటూ డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చి పిలుస్తుంది. అప్పుడే వచ్చావా రామ అని అంటూ శౌర్య వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేసరికి అస్మిత రామ కోసం తీసుకున్న చీర కట్టుకొని అక్కడ ఉంటుంది. అప్పుడు సడన్గా శౌర్య చూసి బాక్స్ ఓపెన్ చేసి తన దగ్గర ఏం చీర ఉందని చూస్తే గ్రీన్ కలర్ చీర ఉంటుంది. అది చూసి శౌర్య ఇలా అంటాడు, అస్మిత నువ్వేంటి రామ కోసం తీసుకొచ్చిన చీర నువ్వు కట్టుకున్నావు, ఒకసారి ఆ చీర ఇచ్చేయి, ఈ చీర తీసుకో అంటే, అదేంటి సార్ మీరే నాకు ఈ చీర ఇచ్చారు, మళ్ళీ మీరే తీసేయమంటే ఎలా చెప్పండి అని అంటూ అస్మిత అంటుంది. లేదు ప్లీజ్ రామ వస్తుంది, ప్లీజ్ ఆ చా ఆ చీర ఇచ్చేవా, ఈ చీర తీసుకో అని అంటూ ఉంటే, లేదు సార్ మీరు నాకు ఈ చీర ఇచ్చారు నేను ఇవ్వను, ఈ చీర నాకు చాలా నచ్చింది అని అంటూ అస్మిత అంటే, లేదు నేను నీకు ఈ చీర ఇవ్వటం ఏంటి అంటే, ఊరుకోండి సార్ మీరు అంతా చేస్తారు మళ్ళీ ఏం తెలియనట్టుగా ఉంటారు అని అంటూ అస్మిత అంటుంది. అప్పుడు శౌర్య ఇలా అంటాడు, లేదు అస్మిత ప్లీజ్ ప్లీజ్ ఆ చీర ఇచ్చేవా, రామ వస్తుంది ప్లీజ్ అని అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి స్కూటీ వేసుకుని అక్కడికి వచ్చేస్తుంది. అప్పుడే అస్మిత దగ్గర దగ్గరగా వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య కూడా తన దగ్గరికి వెళ్తూ ఇలా అంటూ ఉంటాడు, ప్లీజ్ చీర ఇచ్చేవా, ఈ చీర తీసుకో, నీకు కావాలంటే ఇంకో చీర ఇప్పిస్తా అన్నట్టుగా శౌర్య మాట్లాడుతూ ఉంటే అస్మిత దగ్గరగా వెళ్తూ ఇంకా అతనికి టచ్ అవుతూ మాట్లాడుతూ ఉంటుంది. సడన్గా ఇలా కాళ్ళకు తగిలి ఇద్దరు ఒకేసారి బెడ్ మీద పడిపోతారు. ఆ బెడ్ మీద పడిపోయినాక కూడా శౌర్య పడుకొని అడుగుతూ ఉంటాడు, ప్లీజ్ అస్మిత ఇవ్వవా చీర ఇవ్వవా అని అంటూ ఇంకా పైకి లేచి అడగకుండా ఇద్దరు పక్క పక్కనే పడుకొని అలా అడుగుతూ ఉంటాడు. సడన్గా రామ వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. అలా ఓపెన్ చేసేసరికి శౌర్య అస్మిత ఇద్దరు బెడ్ మీద కనిపిస్తారు. వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే చూస్తూ ఉంటుంది బాధగా. అప్పుడు శౌర్య రామ వచ్చావా రా అని అంటూ అలా రామలక్ష్మి దగ్గరికి వెళ్తాడు. ఇక అలా వెళ్ళేసరికి అప్పుడు చాలా బాధగా రామలక్ష్మి అలా చూస్తూ ఉంటుంది అస్మిత వైపు. అస్మిత వెనకాల నిలబడి చీరని సర్దుకుంటూ ఉంటుంది ఏదో చేసినట్టుగా యాక్టింగ్ చేస్తూ. అప్పుడే రామలక్ష్మి అలా అస్మిత వైపు శౌర్య వైపు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అది రామ అస్మిత అని అంటూ చెప్పబోతూ ఉంటే రామలక్ష్మి ఇలా ఏం చెప్పొద్దు అన్నట్టు చెయ్యి చూపిస్తుంది. శౌర్య సైలెంట్ అయిపోతాడు. రామలక్ష్మి ఇలా అంటుంది, మా నాన్నని పోలీసులు అరెస్ట్ చేశారు, ఆ విషయం మీతో చెప్దామని వచ్చాను, కానీ మీరు నా బాధని వినే పరిస్థితిలో లేరని నాకు అర్థమైంది అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే శౌర్య రామలక్ష్మి భుజం మీద చెయ్యి వేసి, మావయ్య గారిని అరెస్ట్ చేశారా, ఎందుకు, ఎవరు అని, దేనికోసం అరెస్ట్ చేశారు అని అంటూ ఇలా అడుగుతూ ఉంటే రామలక్ష్మి శౌర్య భుజం మీద చెయ్యి వేసినందుకు ఆ చెయ్యిని అలాగే శౌర్య ఫేస్ని చూసేసరికి తనకి అర్థమైపోతుంది రామ కోపంగా చూస్తుందనేసి శౌర్య చెయ్యి తీసేస్తూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి ఇలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.